మీకు ఖచ్చితంగా ధన్యవాదాలు, thank you. ఎంత చెప్పినా కూడా తక్కువే.
నరేష్ గారు, ఇప్పుడు ఒక విషయం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ యాస భాష విషయంలో నాకు స్పష్టమైన అవగాహన వచ్చింది. కానీ ఇరవై ఏళ్ళకు మునుపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ భాషని చాలా సినిమాల్లో స్పష్టంగా తెలంగాణ యాస భాష సంస్కృతి వ్యవహారాలు ఏ విధంగా హైదరాబాద్లో మాట్లాడతాము, ఏ విధంగా పల్లెటూరులో మాట్లాడతామని చెప్పి దాన్ని స్పష్టంగా తీసుకొచ్చడంలో నేను ఇద్దరు వ్యక్తులను చాలా అభిమానిస్తాను. ఒకటి నర్సింగ్ యాదవ్ గారిని, ఒకటి ఫిష్ వెంకట్ గారిని. ఫిష్ వెంకట్ గారు ఈ విధంగా ఉండడం చూసి, అంటే గతంలో యాక్చువల్లీ నేను చాలాసార్లు చూశాను, దగ్గరగా గమనించే వ్యక్తి కూడా. కానీ ఆరోగ్యం మరీ ఇంత క్షీణంగా కావడం అంటే నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. మనం మనకు తెలిసిన వ్యక్తి, మనం అభిమానించే వ్యక్తి ఒక ఒక చేపలు పట్టి చేపల వ్యవహారంలో ఒక వారి కుటుంబం అంతా ఒక కులానికి కాకుండా ఒక రాష్ట్రానికి దగ్గరైన కుటుంబం కూడా ఈ విధంగా ఇబ్బందులు ఉంటే నాకు ఆ దినమంతా నాకు అసలు నాకు నేను పనుకోలేదు. నైట్ అంతా నాకు మొత్తము ఏంది అట్లా ఏందని చెప్పి తెల్లారే వెళ్ళిపోయాను.
ఏంది పరిస్థితి,
నాకు తోచిన సాయం నాతో పాటు అదేవిధంగా నాకు తెలిసిన వ్యక్తులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి గారి గారితో, అదేవిధంగా నాకు తెలిసినటువంటి జగ్గారెడ్డి గారితో, మన మైనంపల్లి హనుమంత్ గారి గారితో వారితో కూడా సాయం చేయించాను.
హనుమంతరావు గారితో
చెప్పను అంటే మనకు చేయాల్సిన ప్రతి బాధ్యత మన పైన ఉంది. మంచి చేస్తే దానికి చెప్పుకోవడం మనకు నచ్చదు ఫస్ట్ పాయింట్. కానీ మంచి చేయాలని ఉద్దేశం ఉండాలి, చేయాల్సిందే. నేను అంటే చూశాను న్యూస్లో ప్రభాస్ యాభై లక్షలు ఇచ్చాడు అనగానే నేను కూడా ఒక ఒక స్టెప్పు చలో అనుకున్నాను. మళ్ళీ తెల్లారి ఒక చిన్న న్యూస్ వచ్చింది, అది అలా ఇవ్వలేదు, ఒకటి ఫేక్ కాల్ అని చెప్పారని చెప్పడంలో మళ్ళీ అప్పుడే ఇంకా నాకు ఈ మనసు ఒప్పలేదు. ఇక వెళ్ళిపోవడం, ఆడ కూర్చొని మాట్లాడడం, అదేవిధంగా నలుమూల ఉన్నటువంటి అందరు సంఘ సభ్యులందరితో మాట్లాడడం, చాలామంది నాకు తెలిసిన వ్యక్తులతో మాట్లాడడం చేయడం జరిగింది. ఎందుకంటే కొంతమంది అరుదుగా ఉంటారు, అంటే రేర్ పీసెస్. రేర్ పీసెస్ని మనం ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. అంటే ఒక్కొక్క రాయిని పక్కన పెట్టి వజ్రాన్ని మనము పాడివేస్తాం. చాలాసార్లు జరిగింది అట్లా. నేను చాలామంది చెప్పాను కూడా మా అసోసియేషన్ వాళ్ళకు కూడా, ఏంది మీ స్పందన ఏంది ఏంటంటే కూడా కొంతమంది స్పందిస్తున్నారు, స్పందించడం మాకు తెలియదు. ఇక దిల్రాజు గారు కూడా వారు మాట్లాడని చెప్పారు. దిల్రాజు గారు అసోసియేషన్ వాళ్ళు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ భాషని ఒక నటుడిగా కింది స్థాయి నుంచి వచ్చి వారి యొక్క నటనని తెలంగాణ ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసి ఎన్నో సినిమాలు నటించి కళాకారులకు దగ్గరగా అనిపించే ఫిష్ వెంకట్ గారిని ఈ విధంగా వదిలేయడం అంటే కొంచెం బాధ అనిపించింది.
మానవత్వం లేకుండా మనిషి ఉన్నా కూడా లేకున్నా ఒకటి. రాజకీయ పక్షంగా ముఖ్యమంత్రి గారికి కూడా మేము సమాచారం ఇచ్చాం, ఇద్దరు మంత్రులకు సమాచారం ఇచ్చాం. వాళ్ళందరూ స్పష్టంగా సినీ మంత్రి కోమటిరెడ్డి గారికి, దామోదర రాజేంద్ర వైద్య శాఖ మంత్రి గారికి, ఫిషరీస్ మంత్రి వాకిటి శ్రీహరి గారికి అందరూ స్పష్టంగా స్పందించి, సానుకూలంగా స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఫిష్ వెంకట్ గారికి అయ్యే పూర్తి సహాయం ప్రభుత్వం ప్రభుత్వం చేద్దాం, అదేవిధంగా వ్యక్తిగతంగా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఇచ్చిన ప్రతివారు, చెప్పిన ప్రతివారు స్పందించి నగదు రూపాన లేకుంటే వస్తువు రూపాన పంపించడం జరిగింది. మేము ఇప్పుడు చెప్పుకోమే, కానీ telangana వ్యక్తిని, telangana సంస్కృతిని కాపాడిన వ్యక్తిని మేము కాపాడుకుంటాం.
అవును.
ఇది మాత్రం పక్కా. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏమనుకోకున్నా ఫిష్ వెంకట్ అనే వ్యక్తిని, ఒక కళాకారుణ్ణి, telangana సంస్కృతిని, telangana భాషని నలువైపులా వ్యాప్తి వ్యక్తిని మేము కన్నుల్లో పెట్టి కడుపులో పెట్టి చూసుకుంటాం.
సో మీరు రెస్పాండ్ అయినందుకే తర్వాత మంత్రి గారు కూడా రావడం జరిగింది, వాకిటి శ్రీహరి గారు. మీలాంటి పర్సన్ ఇన్వాల్వ్ కాకపోతే మంత్రి రావడం చాలా కష్టం అవుతుంది.
అట్లా కాదు, అంటే ఆయన కూడా ఆయన వాకిటి శ్రీహరి గారు చాలా సేవా దృక్పథం, ఆయన చాలా ఇలాంటివి అంటే చెప్పకుండా కూడా చేసే రకం. మంత్రి గారికి ఒక స్పష్టమైన వ్యక్తిత్వం ఉంది.
మీరు శనివారం వెళ్ళినారు, ఆదివారం మంత్రి గారిని తీసుకొని వెళ్ళారు.
తీసుకొచ్చి వచ్చాను ఇమీడియట్.
ఇమీడియట్ రెస్పాండ్.
ఆయన కూడా ఫోన్ చేశారు. అంటే రాజకీయంగా చాలా మటుకు నరేష్, మేము అంటే మా పార్టీ కానీ, congress పార్టీ కానీ, మా నాయకులు కానీ స్పందన చాలా మంచిగా ఉంటుంది. ఇతరులాగా రాజకీయం మేము చేయం మాత్రం కాదు, మంచి చేసి చెప్పుకోలేకపోతున్నాం మేము కూడా. ఎందుకంటే మాకు అంగులు ఆర్భటలు మాకు తెలియదు. దానం చేస్తే గుప్తంగా చేస్తాం, చేసి తీర్థం. అదేవిధంగా ఎవరు ఏమనుకున్నా మేము ఇట్లా ముందుకెళ్తూ ఉంటాం. ఎవరు ఏమనుకుంటారో ఏమని కూడా నాకు సంబంధం లేదు. వాకిటి శ్రీహరి గారు కానివ్వండి, మైనంపల్లి హనుమంతరావు గారు కానివ్వండి, జగ్గిరెడ్డి గారు కానివ్వండి, నా స్నేహ బృందం చాలామంది ఉన్నారు. అందరు చెప్పాను, ప్రతి ఒక్కరు కూడా నో అనలేదు నాతో.
మైనంపల్లి హనుమంతరావుకి ఆయనకి ఎప్పుడు చెప్పినారు?
మొన్న రాత్రి చెప్పాను, ఇట్లా ఉందన్న అంటే తప్పకుండా అన్న.
ఇట్లా ఇట్లుంది.
అంటే ఒక ఒక వ్యక్తికి అంటే మనము స్థాయిలో ఉన్నాము, ఈ మాత్రం సహాయం చేయకపోతే నరేష్, మనమున్న పదవికి మనమున్న స్థానానికి మనం ఏం చేయాలనుకుంటే మంచి అవుతుంది, అది మంచి చేయాలి. ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకోవడం మన కర్తవ్యం, మన బాధ్యత. ఈ వ్యవసాయ ఎందుకంటే చాలా మటుకు చూడవచ్చు, ఫిష్ వెంకట్ అనే వ్యక్తిని నా ద్వారా సాయం చేస్తున్నా అంటే నేను అదృష్టంగా భావిస్తాను. నేను చాలాసార్లు సినిమాలు చూశాను ఆ వ్యక్తిని. నేను ఇరవై ఏళ్ళ కింద ఆది సినిమా నుంచి చూడడం జరిగింది.
అది
ఆ డైలాగు ఫిష్ వెంకట్ తర్వాత కాకుండా ఇంకోటి చెప్పండి చెప్పండి అంత స్లాంగ్లా ఆది సినిమాల్లో ఆ సీన్ ఉంటుంది, ఎక్కడ జైల్లో అనుకుంటా, జైల్లో వచ్చి కూర్చుంటే లేదు కాదు కాదు ఎన్టీఆర్ పెద్దగా ఉంటాడు, పెద్ద అవుతాడు.
తప్ప. చిన్నగా ఉంటాడు. పెద్ద అయినాక కూడా
ఆ తర్వాత వీళ్ళందరూ జైల్లో ఉంటారు. ఆ సమయంలో మన ఫిష్ వెంకట్ చెప్పిన డైలాగు చిన్న తొడగొట్టు చిన్న, ఆ డైలాగు ఆ స్లాంగ్ చూస్తే ఇప్పుడు కూడా కళ్ళ ముందు వస్తుంటుంది.
తొడగొట్టు చిన్న.
అది ఎంత స్పష్టంగా ఎలాంటి వణుకు దినుకు లేకుండా ఎంత మంచి చెప్పిండంటే ఆ డైలాగ్తోని ఒక వన్ టూ ఇయర్స్ వరకు చిన్నపిల్లలందరూ చిన్న తొడగొట్టు చిన్న అనే వ్యవస్థ వచ్చింది. అంటే అంత స్పష్టంగా అంత స్పష్టంగా పోయింది ఏది సమాజంలోకి ఆ డైలాగు, ఆ ఎన్టీఆర్ నటన.
ఇంకా సోషల్ మీడియా అంత లేదు అప్పటికే,
అంటే చాలా మందికు చాలామంది వాళ్ళు నటిస్తారు కాబట్టి వాళ్ళు సహకరించుకోవాలా. అది చేయకుండా ఇప్పుడు ఏదో టీవీలోకి వచ్చి ముందుకు వచ్చి మాట్లాడేసి మేము సహకరిస్తున్నాం, సహక సహకరించుకోండి. మంచి అనేది ఎప్పుడు మనతో పాటు ఉంటుంది. మా అసోసియేషన్ వాళ్ళు సహకరించాలి, పూర్తి సహకారం చేయాల్సిందే వాళ్ళే. మేము సాయం చేస్తాం, కానీ ముందుగా మీ పూర్తి బాధ్యత, మూల స్తంభం బాధ్యత మీదే.
వాళ్ళు కూడా ఆదుకోవాలి.
ఎందుకంటే మీ మీ సంస్థలో మీ కళాకారునిగా ఇరవై ఇరవై ఐదేళ్ల పాటు అలా పనిచేస్తున్నాడు, చాలా ఇబ్బందులు ఉన్నాడు. కాబట్టి ఒక ఒక నిరుపేద కుటుంబాన్ని ఆదుకుంటే మా అసోసియేషన్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందా? వారికి ఏమన్నా ఏమన్నా బిల్డింగ్ కూలిపోతుందా? పెద్ద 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 ఎంతసేపు పెద్ద వ్యవస్థ, ఓ ఐదు లక్షలు పది లక్షలు లేకుంటే ఓ సానుభూతంగా వచ్చి కలవడము మాత్రం లేకుంటే ఎట్లా?
చేయాలంటే చేయొచ్చు వాళ్ళు
నాకైతే వారిపైన నాకైతే అసలు నమ్మకమే లేదు. వాళ్ళ వాళ్ళని చూస్తుంటే అటు ఇక వాళ్ళ పేరు తీయొద్దు అసలు,
ఎన్ని రోజులైనా కూడా.
తీయనో తీయొద్దు.
అంటే ఈ తెలంగాణ నటులు ముఖ్యంగా వేణుమాధవ్ విషయంలో కూడా అప్పుడు కూడా పెద్దగా స్పందన లేదని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు. ఆ తర్వాత వేణుమాధవ్ గారు చనిపోయిన తర్వాత కూడా ఏం రాలేదు అనే విధంగా కుటుంబ సభ్యులు, ఆయన ఇల్లు కూడా ఆ తర్వాత అమ్మేసినారు అని కూడా తెలిసింది. సో అంటే తెలంగాణ నటుల విషయంలో ఈ విధంగా వ్యవహరిస్తుందంటారా? అంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆ వివక్ష ఉందంటారా?
అంటే మా అసోసియేషన్ వ్యవహారంలో మార్పు రావాల్సిందే. మా ఆర్టిస్టు అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంథింగ్ వాళ్ళ వాళ్ళ వ్యవహారంలో మార్పు రావాలి.
అసోసియేషన్
తెలంగాణ కళాకారులపైన స్పష్టంగా వారి వ్యవహారంలో మార్పు రావాలని కోరుకుంటున్నాను.
దిల్ రాజు కూడా ఆయన పెద్దగా ఉన్నారు.
దిల్ రాజు గారు మాట్లాడారంట. దిల్ రాజు గారు మేనేజర్ వచ్చారు, నేను సంథింగ్ అవుట్ ఆఫ్ స్టేట్స్ ఉన్నారు, మాట్లాడారు. ఆ స్పందన అట్లా ఉండాలి. మనం పని చేస్తామా ఇస్తామా, స్పందన లేకపోతే అంటే సమాజానికి సంకేతాలు తప్పుగా పోతాయి. వేణుమాధవ్ గారు కానివ్వండి, ఇప్పుడు వేణుమాధవ్ గారి యొక్క వ్యవస్థ కాకుండా విశ్వేకర్ గారు మంచి కాపాడుకోండి. సమాజంలో ఇలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. అర్ధ వ్యవస్థని మీరు కాపాడకుండా కేవలం అంగు ఆర్భడాలు ఆడియో రిలీజ్ చేసుకొని వంద వంద రోజుల ఫంక్షన్ చేసుకొని సినిమాల్లో సినిమాల్లో ఏమో మొత్తము డైలాగులు రాసుకొని సినిమాల్లో అయితే మొత్తం ఇట్లా అది ఏది ఓ సీన్ కోసం అయితే హీరో వచ్చేసి తన ఆస్తి మొత్తం ఆశిస్తాడు సినిమాల్లో కానీ. అప్పుడు మీ మీరు కూడా కొంచెం ఇలా చేస్తుండండి.
అవును, గొప్ప మనసు చాటుకోవాలా
చాటుకోవాలి. సినిమాలో కూర్చొని సైన్లు పెట్టేసి ఇట్లా మేము ఆదుకుంటామని చెప్పి మా సినిమా చెప్తుంటారు. ఆదుకొని స్పష్టంగా కొన్ని ఉందిగా ఉదాహరణలు. ఎవరిని మేము కించపరచలేదు, మానవత్వం అనేది చూపించాలి, చూపించండి అంటున్నాం.
చూపించాలి
మళ్ళీ ఇట్లా mettu sai kumar ఇట్లా అన్నాడు అంటే స్పష్టంగా అంటున్నాను నేను, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారి యొక్క వ్యవహారం కొంచెము మార్పు తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా తెలంగాణ కళాకారుల బృందం పైన, తెలంగాణ నటుల పైన, తెలంగాణ జూనియర్ ఆర్టిస్టుల పైన మీ యొక్క వ్యవహారం మార్పు రావాల్సిందే.
చాలా మందిని తీసుకెళ్ళి మీరు అంటే పరామర్శింపజేయడము, వాళ్ళకి అండగా నిలవడం, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నారు మీతో?
అంటే వాళ్ళు అంటే చాలాసార్లు ఫోన్ ఏడ్చేస్తారు చాలాసార్లు. నిన్న మొన్న ఫోన్ చేసి అన్న thank you, చాలా చాలా ఇబ్బందుల్లో ఉండే, మీరు రాకపోతే తెలియకపోయేది, అందరూ ప్రభాస్ యాభై వచ్చారని చెప్పి అందరూ బ్యాక్ అయిపోయారు. కానీ తెలంగాణ అంటే ఒక మెసేజ్ని ఇవ్వడం కోసం నేను పనిచేయలేదు. ఒక నటునికి నేను సహాయం చేయడానికి నేను ముందుంటాను, తెలంగాణ యాసని భాషని కాపాడే వ్యక్తి ముందుంటాను చెప్పి చూపించుకోనికి తప్ప నాకు వీడియోస్ నాకు నాకు అవసరం కూడా లేదు. నేను ఎందుకు వచ్చా అంటే ఫిషరీ చైర్మన్ ఉన్నాడు ఆయన, ఫిష్ వెంకట్ అని చెప్పి ఉన్నది. నేను నేను ఆ వ్యక్తిని నేను నేను చాలా ఇష్టపడతాను, ఆ వ్యక్తి ఒక నటుని నేను చాలా ఇష్టపడతాను, తెలంగాణ సాంప్రదాయాన్ని మెచ్చుకున్న వ్యక్తి కాబట్టి సంపూర్ణంగా నేను చాలా ఆనందంగా ఉన్నా.
దాదాపు మీరు కూడా చాలా సమయం కేటాయించిన ఇన్ని రోజులు రెగ్యులర్గా వెళ్ళడం, పోయి
ఆపదలు ఉన్నప్పుడు కాపాడడం, ఆపద ఉన్నప్పుడు ఆదుకోవడం చేయకపోతే
అది కూడా ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారు కూడా అదే చెప్పినట్టు. అంటే ఒక అందరికీ ఉండదు ఆ దిల్లు.
అంటే దిల్ అంటే మానవత్వాన్ని చాటుకోవడం అనేది సందర్భం వచ్చినప్పుడు అది బయటకు వచ్చేస్తుంది నరేష్. ప్రతిరోజు టీవీలో కూర్చొని అది మనతో కాదు. నేను అనుకుంటే చాలా మందికి ఎవరికైతే నేను ఫోన్ చేశానో వాళ్ళందరూ స్పష్టంగా చాలా మంచి వ్యక్తులు. అంటే ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తన వంతు సాయం చేసే వ్యక్తులు నేను ఫోన్ చేశాను. ఎవరైతే ఇట్లా ఇట్లా ఫేస్బుక్లకు ట్విట్టర్లకు దానికోసం వాళ్ళకి నేను ఫోన్ చేయను, చేయలేను కూడా.
రైట్, ఎవరైతే వాళ్ళు సహాయం చేస్తారు
రియాలిటీగా చేస్తారో వాళ్ళకే ఫోన్ చేస్తాను. ఎవరు కూడా నా మాట తీయలేదు.
సో మీరు చేసిన మా లీడర్లు నాయకులు కూడా కరెక్ట్ మనుషులకు చేయడం జరిగింది.
చే అంతే, ఎవరు కూడా చేయలేదు నేను. ఎందుకంటే ఒక కుటుంబం యొక్క వ్యవస్థని, ఒక కుటుంబం యొక్క వ్యక్తిని కాపాడడం అంటే తెలంగాణ సమాజంలో మన యొక్క వ్యవస్థను మనం కాపాడుకోవడమే.
రైట్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.